అందరూ వరేసిన తర్వాత పిండి కట్టలు మోసుకొని కిలోమీటర్ల పొడవున నెత్తిన పెట్టుకుని భూపిన మోసుకొని ఈ రోజున మనం పోతున్నాం. అందుకనే అరవై సంవత్సరాలు రాకముందే మన కాళ్ళు మోకాళ్ళు నొప్పులు వచ్చి ఈరోజు ఆపరేషన్లు పాలవుతున్నాం. బొయ్యి కూడా బరువులు మోస్తున్నారు ఈరోజు మనం. వీటన్నిటికి కారణం మనం ఆలోచించడం లేదు, మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. అందుకని ఎక్కడ వంకలు ఉన్నాయో, ఎంత రోజులు ఆక్రమించున్నా, మా పార్టీ వాళ్ళని కాదు, వైసీపీని కాదు, ఇంకో పార్టీ అని కాదు, ఎంతమంది ఎవరు ఆక్రమించున్నా మీరు మాకు అర్జీలు ఇవ్వండి, తప్పకుండా వంక రోడ్లన్నింటినీ రోడ్లు వేస్తే ఈరోజు అక్కడ ఎకరా రెండు లక్షలు ఉంటే రేపు రోడ్డు పడంగానే మీ పొలాలే వాల్యూ వస్తుంది. నేను తప్పకుండా రైతులు నచ్చ చెప్తా, అవసరమైతే అందరి ఇళ్ళకి పోదాం, కూర్చుందాం, ఎక్కడ రోడ్లు అవసరం ఉన్నాయో అక్కడనే రోడ్లు వేద్దాం. మన ఊరిని మనం బాగుపరుచుకోవాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారనే దానికంటే మన ఊరిని మనం ఎందుకు చేసుకోకూడదనే ఆలోచన మనల్లో తప్పకుండా తీసుకురావాలనే ఆలోచనతోనే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వంద సంవత్సర కాలం పాటు మన ఊరిని అభివృద్ధికి కావాల్సిన వర్కులన్నీ పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు మీరు పెట్టకపోతే నేను చెప్పిన విషయాలన్నింటినీ కూడా మీరు ఆలోచించి ఎక్కడెక్కడ ఏది అవసరమో దయించి మీ పంచాయతీ సెక్రటరీకి, మీ ఊరి ఫీల్డ్ అసిస్టెంట్కి గ్రామ సభ ద్వారా ఈరోజు మీరు అన్నీ కూడా తెలియచేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మీ ఊరు గ్రామాలు ఉన్నాయి. ఈ రోజున మీ ఊర్లో ఒక్క దిక్కడ కూడా డ్రైనేజ్ లేదు. ఎందుకంటే వర్షం కురిస్తే నీళ్ళు అక్కడ ఎనిగిపోతున్నాయి, డ్రైనేజీలు కట్టల. ప్రతి ఇంటి ముందు ఒక జలదారి గుంట పెట్టుకున్నారు, దాంట్లో ఉన్నాయి, దాంట్లో మునిగితే అయ్యే రోడ్డు మీద వాళ్ళు పారుతున్నాయి, అక్కడే ఎనిగిపోతున్నాయి. ఎంత డ్రైనేజీలు కట్టాలి? ఈరోజు సముద్ర ఒడ్డున ఉన్నాం మనం, కరెంటు స్తంభాలు నేల కరుగును ఉప్పు ఉప్పు కలిసి ఇరిగిపోతున్నాయి. పైన కండక్టర్ ఇరవై సంవత్సరాలకు ఒకసారి మార్చాల్సిన అవసరం ఉంది. అల్యూమినియం సముద్రపు గాలి తరిగి ఈ రోజు పోతున్నాయి. ఇవన్నీ పనులు జరగాలి. ఇవన్నీ ఎవరు చెప్పాలి? మీ ఊర్లో కరెంటు తీగలు తెగిపోతున్న విషయం ఎవరు చెప్తారు? మీరు చెప్పాలి. అవసరం మీకు. మీరు ఇవన్నీ మా దృష్టికి తీసుకొస్తే అధికారులు ఇంతమంది వచ్చారు అంటే అర్థం మీకు పని చేయటానికి కోసం ఉన్నారు. ఇవన్నిటినీ కూడా మీరు ఆ రికార్డ్స్లో పొందుపరచండి. వాటిని మేము స్క్రూటినైజ్ చేసుకుని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు ఏం చేయాలి, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఏం చేయాలో అన్నింటినీ వాళ్ళని చేసుకొని ఉపాధి హామీ ద్వారా చేయగలిగిన లేబర్తో కూలీ పనులతో చేయగలిగే పనులు అయితే దాని మీద, మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా చేయగలిగితే దాని మీద, మొత్తం మీద ఈ పనులన్నీ కూడా సంవత్సర కాలంలో వీలైనంత వరకు మనం పూర్తి చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించే ఉద్దేశంతోనే ఈ పథకాలు పెట్టారు. అంతేకాదు, వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మా పెనుకొండకు ఒక మామిడి తోట ఉంది. ఈ మామిడి తోట మామిడి తోటలు వేసుకోవాలనుకుంటున్నాడు. చెట్లు కట్ చేసినంత వరకు, కాపు కాసేంత వరకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మీకు సబ్సిడీలు వస్తాయి. దాంట్లో ఎన్ఆర్ఈ చేసిన అనుసంధానం చేస్తారు. గుంటలు దీవించిన దానికి ఎన్ఆర్ఈ చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తారు, నీ చేతి డబ్బులు పడవు.
ఇట్లా అన్ని పనులు చేసుకోవడానికి ఈరోజు మీ గ్రామ సభకు వచ్చాం, మీతో మమేకమయ్యాం, మీతో కలిసి రోజుసేపు మాట్లాడాం. కానీ మేము ఏదో తిన్నాం, కలిసాం, మాట్లాడాం, రాజకీయ ఎమ్మెల్యే వచ్చాడు కాబట్టి అందరూ వచ్చారు పోయారు అనేది కాదు. ఒక్కటి మటుకు మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎమ్మెల్యేగా నేను వచ్చినా, నిరంతరం ప్రజాసేవ చేయాలన్న ఆలోచన నేను వచ్చినా, నేను చెయ్యాలన్నా మీ అందరి ప్రోత్సాహం, మీ అవసరాలు నా దృష్టికి తీసుకొస్తే తప్ప నేను కూడా తెలుసుకో అన్నీ తెలుసుకోవాలంటే నేనేం దేవుని కాదు. ఈ ఊరి మీద నా కళ్ళు ఈ రోడ్డు మీద పోతుంటే బ్రహ్మాండంగా ఉందనిపిస్తుంది, కానీ ఊర్లోకి ఆ రోజు వచ్చి గొంతులు గొంతులు తిరిగి ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ నీళ్ళు లేవో నాకు తెలియదు. ఇవన్నీ కూడా మీరు రికార్డు రూపంలో వాళ్ళకి తెలియజేయండి. తప్పకుండా వాళ్ళ దగ్గర నుంచి నేను కాపీ తీసుకుని వీలైనంత వరకు వీటిని కూడా అనుసంధానం చేసుకుంటూ తప్పకుండా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి సందర్భంగా జువ్వలదిన్నె ప్రాంత ప్రజలందరినీ కోరుకుంటున్నా. నిజంగా మీరు అదృష్టవంతులు. భారతదేశ చరిత్రలో కాదు, రేపు ప్రపంచ పటంలో ఒకప్పుడు మనకి పొట్టి శ్రీరాములు గారు జువ్వలదిన్నెకి ఒక ఎనలేని కీర్తి తెస్తే, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో శంకుస్థాపన చేసి జువ్వలదిన్నె హార్బర్ని రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లతో ఈరోజు జువ్వలదిన్నె హార్బర్ చేశారు. అయితే అదృష్టం అయితే అదృష్టం ఎమ్మెల్యే కాకముందు నేను అదే ఆ డ్యామ్ని నేనే కట్టా, మళ్ళీ ఇప్పుడు నా చేతుల మీద ఓపెన్ చేయబోతున్నా. అది నిజంగా పూర్వజన్మ సుకృతం. ఎక్కడ నాకు ఎక్కడ నాకు మత్స్యకార సోదరులకు మధ్య బంధుత్వం ఉందో, ప్రేమానురాగాలు ఉందో, ఎప్పుడో నేను వాళ్ళకి రుణపడి ఉన్నానో నాకు తెలియదు. కానీ ఈరోజు మత్స్యకారుల సోదరుల కోసం ఆ హార్బర్ను కట్టే అదృష్టం నాకు వచ్చింది. అందుకోసమే నేను మొట్టమొదటి నేను ఆ దాన్ని పూర్తి చేయడం జరిగింది.